అలాగే వివిధ జడ్పీటీసీ సభ్యులకు, మన అధికారులు, జిల్లా అధికారులు స్థాయి సంఘంలో ప్రణాళిక మరియు ఫైనాన్స్కి సంబంధించి, తదుపరి ఏడో స్థాయి సంఘం సంబంధించి.
కోట్ల నలభై ఐదు లక్షలండి. ఆ యాభై రెండు పనులు కూడా ఇది అండర్ ప్రోగ్రెస్ లో రెండు వందల యాభై తొమ్మిది వర్కులకి అలాట్మెంట్ ఇచ్చాం సార్. పనులు వివిధ దశల్లో ఉన్నాయి. వాటి.
వెస్ట్ గోదావరికి సంబంధించి గత టర్మ్ ఐదు సంవత్సరాల్లో ఎంపీ ల్యాడ్స్ సంబంధించి రెండు వందల డెబ్బై రెండు పనులు కొత్త టర్మ్లో వచ్చేటప్పటికి ఇంతవరకు ఆ, ఉంది. ఇప్పుడు కొత్తగా.
చింతలపూడి అండ్ గోపాలపురం ఈ మూడింటికి కలిపి మనకి ఆ, గోదావరి రివర్ రిజర్వాయర్స్ నుంచి అంటే మనకి ఏమవుతుందంటే ఇప్పుడు మన గోదావరికి వస్తే.
సార్, అందరికీ నమస్కారం సార్. ఏలూరు జిల్లాకు సంబంధించి.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా పరిషత్లో స్టాండింగ్ కమిటీ సమావేశం ఇక్కడ జరపడం జరిగింది జరగడం జరిగింది. ఈ సభకి అందరూ కూడా ఎమ్మెల్యేలు, జడ్పీటీసీలు, జిల్లా అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ మీద కూడా మేము రివ్యూ జరిగాము చేశాము. మెయిన్గా రోడ్ల మీద జరిగింది. ఎందుకంటే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్రాంతి లోపే రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా కూడా ప్రతి రోడ్డు కూడా రోడ్లు పూర్తి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పథకాలు కూడా వాళ్ళు ఇచ్చే ఇస్తామన్న పథకాలు అన్నీ కూడా నెరవేర్చుకుంటూ రావడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ప్రతి పథకాలు కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చడం జరిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అందరు ఎమ్మెల్యేలు కూడా వచ్చి ఈ మీటింగ్లో హాజరవడం అనేది చాలా సంతోషంగా ఉంది. గతంలో ఎప్పుడు కూడా ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చి స్టాండింగ్ కంపెనీ మీటింగ్లో ఎప్పుడు కూడా హాజరు కాలేదు. ఇప్పుడు రావడం జరిగింది. ఈ మీటింగ్ సక్సెస్ అయ్యింది, చాలా సంతోషంగా ఉంది. మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జీవీ మాల్లో ఫెస్టివల్ కార్నివాల్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగల వేళ జీవీ మాల్లో ఫ్రెష్ ఫెస్టివ్ కలెక్షన్స్ పై ఫెస్టివల్ కార్నివాల్. రెండు వేల రూపాయల కొనుగోలుపై వాటర్ బాటిల్, నాలుగు వేల రూపాయల కొనుగోలుపై మిల్టన్ ఫ్లాస్క్, ఆరు వేల రూపాయల కొనుగోలుపై గంగా తవ్వ, ఎనిమిది వేల రూపాయల కొనుగోలుపై గంగా త్రీ లీటర్ కుక్కర్, పదివేల రూపాయల కొనుగోలుపై ఇడ్లీ కుక్కర్ మ్యాజిక్ లేదా one point five litres kettle వంటి స్పాట్ బహుమతులు. అన్ని విభాగాలలో one plus one, one plus two combo ఆఫర్లు. జీవీ మాల్, ఆర్ఆర్పేట, ఏలూరు.